మనం 2-3 రోజుల క్రితమే చెప్పిన మాటల్ని చంద్రబాబు నాయుడు గారు ఇవాళ టీడీపీ క్యాడర్కి చెప్పారు. వైసీపీ కావాలని పొలిటికల్ గేమ్ ఆడుతుంది, పొలిటికల్ డ్రామా ఆడుతుంది, డైవర్షన్ పాలిటిక్స్ కోసమే వైసీపీ ఇదంతా కావాలని చేస్తుంది, ప్లాన్ ప్రకారమే చేస్తుంది. వైసీపీ ట్రాప్లో టీడీపీ నాయకులు కార్యకర్తలు పడొద్దు. ఇది చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ క్యాడర్కి చెప్పిన మాట. ఈ మాటని నేను ఒక 3 రోజుల క్రితమే చెప్పా. పేర్ని నాని ఎప్పుడైతే అగ్రెసివ్గా మాట్లాడారో ఆ రోజే చెప్పా, ఇది కావాలని చేస్తున్నారు. ఆ రోజు పేర్ని నాని మీద కేసు పడింది. పేర్ని నాని కావాలనే మాట్లాడాడు. పేర్ని నాని ఆయన అరెస్టు కావాలని కోరుకొని మాట్లాడాడు. తర్వాత అంబటి రాంబాబు ఆయన కూడా కావాలనే మాట్లాడాడు, అనుకోకుండా కాదు, కావాలనే మాట్లాడాడు. అంబటి రాంబాబు ఆ రోజు తన మీద దాడి జరగాలని కోరుకున్నాడు. అందుకే టీడీపీ క్యాడర్ని అంతగా రెచ్చగొట్టాడు. ఆ రోజు గనక అంబటి రాంబాబు మీద టీడీపీ క్యాడర్ చేయి చేసుకుని ఉంటే వైసీపీ గేమ్ ప్లాన్ 100% వర్కౌట్ అయ్యేది. ఆ రోజు 100% వర్కౌట్ అయ్యేది. కానీ అంబటి రాంబాబు గారి మీద దాడి జరగలేదు. దాడి జరగలేదు కాబట్టి కనీసం అరెస్ట్ అయినా కావాలని కోరుకున్నాడు. అందుకే చూడండి ఆ రోజు ప్రెస్ మీట్లో దమ్ముంటే అరెస్ట్ చేయండి, దమ్ముంటే అరెస్ట్ చేయండి, దమ్ముంటే అరెస్ట్ చేయండి అని ఒక 3-4 సార్లు పదం వాడాడు. అరెస్ట్ చేస్తారా, రమ్మంటారా? నాకు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పోలీసులు ఫోన్ చేసి చెప్పేశారు, నాకు సమాచారం వచ్చింది, నన్ను అరెస్ట్ చేయబోతున్నారట, నేను రెడీగా ఉన్నాను, మా కార్యకర్తలు కూడా నా అరెస్టును ఆపరు, పదండి పోదాం, పదండి పోదాం అని ఆయన ముందుకు ముందే అరెస్టు గురించి ప్రకటించుకున్నారు. అరెస్ట్ కావాలని ఆయన కోరుకున్నారు. ఎందుకు ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్? తిరుమల తిరుపతి లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత దానివల్ల పెద్ద నష్టం వైసీపీకి జరుగుతుంది అని గమనించిన తర్వాత, అంటే ముందుగా బుకాయించారు, యానిమల్ ఫ్యాట్ లేదు కదా, యానిమల్ ఫ్యాట్ లేదు కదా అని బుకాయించారు. సరే, యానిమల్ ఫ్యాట్ లేదు, ఉంది, అది పక్కన పెట్టేద్దాం. కానీ కల్తీ జరిగిందిగా అనేటువంటి విషయం జనంలోకి వెళ్తుంది. సరే, యానిమల్ ఫ్యాట్ ఉందా లేదా అది పక్కన పెట్టేస్తే కల్తీ జరిగింది అనేటువంటి విషయం జనంలోకి వెళ్ళిపోతుంది. రసాయనాలు కలిపినటువంటి మిశ్రమాన్ని నెయ్యిగా నమ్మించి 68 లక్షల కేజీల రసాయన పదార్థాన్ని నెయ్యిగా నమ్మించి 20 కోట్ల లడ్డూలు తయారు చేసి భక్తులకు పంపిణీ చేశారు అనేటువంటి విషయం జనంలోకి వెళుతుంది. ఇది ఎంతగా జనంలోకి వెళితే వైసీపీకి అంత నష్టం. హిందువులంతా కూడా వైసీపీని బాయ్కాట్ చేసే సమయం కాబట్టి ఈ నష్టాన్ని గమనించినటువంటి వైసీపీ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా కొంతమంది నాయకుల్ని రంగంలో దింపింది.
డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఒక 6 నాయకుల్ని వైసీపీ రెడీగా పెట్టుకుంది. నేను చెప్పాను, ఆ రోజే చెప్పాను, అంబటి రాంబాబు గారు కామెంట్ చేసిన రోజే చెప్పాను, ఒక 6 నాయకుల్ని డైవర్షన్ పాలిటిక్స్ కోసం వైసీపీ రెడీగా పెట్టుకుంది. ఒకళ్ళు జోగి రమేష్, 2 అంబటి రాంబాబు, 3 పేర్ని నాని, 4 ఆర్కే రోజా, 5 గుడివాడ అమర్నాథ్. ఇంకా అక్కడ దాకా పోలే, గుడివాడ అమర్నాథ్ కూడా ఏదో కామెంట్ చేసేవాడు. అంబటి రాంబాబు ప్లాన్ సక్సెస్ కాకపోయింటే నెక్స్ట్ ఇంకా రెడీగా ఉన్నారు. ఈవెన్ దో కొడాలి నాని కూడా రంగంలో దింపుదాం అనుకున్నారు, కానీ కొడాలి నాని గారు అంత ఇంట్రెస్ట్గా లేరు బయటకు వచ్చి ఇప్పుడు మాట్లాడటానికి. ఆయన్ని కూడా రంగంలో దింపుదాం అనుకున్నారు అసలు యాక్చువల్గా. ఇట్లా వరుసగా టీడీపీ క్యాడరు ఎవరిని చూస్తే రెచ్చిపోయిద్దో, ఎవరు తిడితే కోప్పడతారో వాళ్ళందరినీ రంగంలో దింపుదామని అనుకున్నారు. 1 by 1 దింపుతున్నారు. పేర్ని నాని గారి కామెంట్స్, తర్వాత అంబటి రాంబాబు, జోగి రమేష్ వరుసగా ఒకే రోజు కామెంట్స్. ఇట్లా వాళ్ళ ప్లాన్ వర్కౌట్ చేస్తుంది వైసీపీ క్రమంగా. అందులోకి టీడీపీ కూడా కొంత వైసీపీ ట్రాప్లో పడింది, నిజంగా పడింది. అదే అంబటి రాంబాబు గారి మీద వాళ్ళ ఇంటి మీద దాడి అంటే సరే, ఆ రోజు క్షణికావేశమే చేశారనుకుందాం. జోగి రమేష్ ఇంటి మీద దాడి చేయకుండా ఉండాల్సింది టీడీపీ క్యాడర్. ఎందుకంటే వాళ్ళు కావాలని మాట్లాడారు. దీన్ని టీడీపీ క్యాడర్ అర్థం చేసుకోలేకపోయింది, ఆవేశంతో ఊగిపోయింది తప్ప అర్థం చేసుకోలేకపోయింది. ఇది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ నేను 2-3 రోజుల క్రితం వరుసగా వీడియోలు చేస్తూ వస్తున్నాను. ఇది వైసీపీ కావాలని చేస్తుంది, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా చేస్తుంది. దీనివల్ల వైసీపీ ఒక 3-4 లాభాలు ఆలోచిస్తుంది. ఒకటి, అధికారంలో ఉంటే టీడీపీ అయినా వైసీపీ అయినా ఒకటే. వాళ్ళు వీళ్ళ మీద దాడి చేస్తారు, వాళ్ళు వీళ్ళ మీద, అంటే వీళ్ళు వాళ్ళ మీద, వాళ్ళు వీళ్ళ మీద దాడి చేసుకుంటారు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు అవతల వాళ్ళ మీద దాడులు చేస్తారు అనేది వైసీపీ నమ్మించదలుచుకుంది. తన కంటిన బురదని అవతల వాళ్ళ మీద కూడా రాయదలుచుకుంది. రెండోది సింపతి గేమింగ్. చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, రేపు ఎల్లుండి వస్తారు, వచ్చి ప్రెస్ మీట్ పెడతారు, రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు, రకరకాలుగా మాట్లాడతారు. మాట్లాడినప్పుడు సహజంగా దానికి టీడీపీ వాళ్ళు కౌంటర్ ఇచ్చుకోవాలి, దానికి మళ్ళీ వైసీపీ వాళ్ళు కౌంటర్ ఇస్తారు. ఇలా మాటల దాడి జరిగింది. ఇప్పుడు అంబటి రాంబాబు, పేర్ని నాని వీళ్ళంతా వీళ్ళు మాట్లాడటం, దానికి టీడీపీ వాళ్ళు కౌంటర్ ఇవ్వటం, ఇదంతా ఒక వారం రోజుల పాటు తిరుమల తిరుపతి నెయ్యి వ్యవహారం పక్కపై ఇదే చర్చ జరుగుతూ ఉంటుంది. ఒక వారం 10 రోజులు, ఒక నెల రోజులు. ఇది వైసీపీ కోరుకుంది. అసలు తిరుమల తిరుపతి నెయ్యి వ్యవహారం పక్కగా పోవాలి, వేరే వేరే ఇష్యూస్ అన్నీ ముందుకు రావాలి. ఇప్పుడు వైసీపీ కొత్తగా కులాన్ని కూడా ముందు తీసుకొచ్చింది. కాపు కులం మీద టీడీపీ చేస్తున్న దాడి, చంద్రబాబు నాయుడు కావాలని కాపు కులాన్ని ఇబ్బంది పెడుతున్నాడని అంబటి రాంబాబుని కాపు నేతగా క్రియేట్ చేస్తూ ఒక చర్చను పెట్టింది. ఇప్పుడు దీన్ని టీడీపీ కడుక్కోవాలి. మళ్ళా ఆయన తిట్టాడు కాబట్టి మేము అరెస్ట్ చేసాం, అంతే తప్ప కాపు కులం మీద దీనికి కులాలు అంటగట్టడం ఏంది అని టీడీపీ కడుక్కోవాలి. అంటే వైసీపీ ఒక రాయి వేస్తూ ఉంటుంది, లేదా ఒక పెండ వేస్తూ ఉంటుంది, దాన్ని వీళ్ళు కడుక్కుంటూ ఉండాలి. ఈ మొత్తం వాళ్ళు వేయటం వీళ్ళు కడుక్కోవటంలో భాగంగా అసలు విషయం పక్క పోయింది.
ఇది వైసీపీ కోరుకున్న రాజకీయం. అందుకే వైసీపీ కావాలని గందరగోళాన్ని తెరలేపుతుంది, వైసీపీ కావాలని పొలిటికల్ గేమ్ ఆడుతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు గమనించారు, ఆయన స్టైల్ ఆయన గమనించారు. టీడీపీ క్యాడర్ గట్టిగానే చెప్పారు ఇవాళ. కానీ నేనైతే డే వన్ నుంచి చెప్తూ వస్తున్నాను, పేరు నాని గారు మాట్లాడిన రోజు నుంచి చెప్తూ వస్తున్నాను. నా ఛానల్ చెక్ చేసుకోండి. అంబటి రాంబాబు గారు మాట్లాడిన రోజే చెప్పాను, ఆయన మాట్లాడిన కొన్ని గంటల్లోనే చెప్పాను. నిజానికి ఆయన మాట్లాడినప్పుడు నేను ఎక్కడో బయట ఉన్నాను, ఆ కామెంట్స్ నాకు లేటుగా తెలిసాయి. లేటుగా తెలవగానే వచ్చి కొన్ని గంటల్లోనే వీడియో చేసి అప్లోడ్ చేసి నేను చాలా క్లియర్గా చెప్పాను, ఇదంతా వైసీపీ ట్రాపు, డైవర్షన్ పాలిటిక్సు, కావాలని చేస్తున్నారు, దీని వెనకాల స్క్రిప్ట్ ఉంది, ప్లాన్ ఉంది, ఒక ఆరుగురు నాయకుల్ని రెడీగా పెట్టుకుంది వైసీపీ అని ఆ రోజు చెప్పాను. దాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పడం జరిగింది టీడీపీ క్యాడర్కి. సరే, ఏదేమైనా రాబోయే కాలంలో కూడా వైసీపీ ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్కి సిద్ధంగానే ఉంటుంది. టీడీపీ క్యాడరు ఆ ట్రాప్లో పడకూడదు, పడితే పొలిటికల్గా వాళ్ళకి కూడా నష్టమే. Yeah, thank you.